సో బయట వాళ్ళు టీవీ చూస్తున్నారు. సో వెళ్ళి వాళ్ళకి షాక్ ఇద్దాం అనమాట, ఓకేనా?
ఈసారి మన అనుష కంటే బాగా చేయాలి.
<laughs> చూద్దాం.
అమ్మా, అశోక్ టికెట్ బుక్ చేసిండు.
ఏడికి?
ఏడి బుక్ చేస్తాడమ్మా యుఎస్కి.
ఎందుకు?
అంటే అది రే రామ్.
10th వెళ్తున్నా కదా, 5వ తారీఖు పోతే మళ్ళీ.
కథలు వాడకి ఇప్పుడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నాకు కూడా పోవాలని.
పోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలా.
మేము మాట్లాడుతూ మా మొగుడు పిల్లల మధ్యలో మేము మాట్లాడుకోమా?
మరి ఇండియా వచ్చినప్పుడు బావ ఎందుకు బుక్ చేస్తాడమ్మా?
మరి బాగా చేస్తాడు, నువ్వు చేస్తావా? నువ్వెందుకు చేస్తావు? నీ చేత మా ఆయన ఉన్నప్పుడు నీ చేత నేను చేయించుకుంటానే, నువ్వెవరు ఈడికి? Hello hi, welcome back to my YouTube channel Ammudhatri vlog. So ఈ వీడియో స్పెషల్ ఏంటి అంటే, లాస్ట్ వీడియోలో మా చెల్లి నాకు ప్రాంక్ వీడియో చేసింది, ట్రిప్కి వెళ్తున్నా అని చెప్పేసి. సో దాంతో బాగా ఫైట్ చేసి అది క్యాన్సిల్ చేసా. సో ఈసారి నేను ఉండట్లేను అని చెప్పేసి నేను మా ఆయన టికెట్స్ బుక్ చేశాడు, యూఎస్కి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి దానికి ప్రాంక్ చేస్తున్నాను. సో let's see ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దాము. అండ్ లాస్ట్ వీడియోలో చిన్ను బాగా సపోర్ట్ చేసింది Anshuకు. సో అందుకనే ఈసారి దాన్ని బెదిరించి బాగా <laughs> ఇది చేసి నాకు సపోర్ట్ చేయాలా చేసుకున్నాను. చిన్ను రావే, చేసినావా ఈసారి?
చేస్తున్నా.
<laughs> సో సైలెంట్గా ఓకే వెళ్ళి మాట్లాడాలి. సో బయట వాళ్ళు టీవీ చూస్తున్నారు. సో వెళ్ళి వాళ్ళకి <laughs> షాక్ ఇద్దాం అనమాట, ఓకేనా?
ఈసారి మన అనుష కంటే బాగా చేయాలి.
<laughs> చూద్దాం. నువ్వు సపోర్ట్ చేయాలైతే.
ఓకే.
నువ్వు కనిపించకుండా సేమ్ అని చెప్పక్కర్లేదు. నువ్వు లాస్ట్ టైం ఎలా తీసావు అని చొక్కకి అట్లే నాకు కూడా వీడియో తీసేసి. ఓకే?
ఓకే.
రాత్రి వెళ్ళమ్మా, మిన్నికి సర్ప్రైజ్ ఇద్దామా, మిన్నికి ప్రాంక్ వీడియో చేద్దామా? ఏమని చెప్తా? మేము వెళ్ళిపోతున్నాం యూఎస్కి అందామా? నాన్న దగ్గరికి వెళ్తున్నా అని చెప్తావా? ఓకే క్రాంక్ పిల్ల. So let's go.
Let's see how it's gonna work out.
Yes.
అమ్మా, అశోక్ టికెట్ బుక్ చేసిండు.
ఏడికి?
ఏడి బుక్ చేస్తాడమ్మా యుఎస్కి.
ఎందుకు?
అంటే అది రే రామ్.
టికెట్ తక్కువ పడ్డదని చెప్పేసి చేసేసిండు.
పిచ్చా?
అదే చేసేసిండు, ఇప్పుడే పంపించిండు టికెట్స్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
జాన్ 10th. అవునే చేసిండు. అప్పుడు తక్కువలో ఉందంట, ఇంకా చేసేసిండు.
తక్కువలో ఉంది చేసేసాడు.
నిజంగా మమ్మీ.
ఫిబ్రవరిలో చేసుకుంటాను, జనవరిలో చేసుకో. జనవరి ఎవడైనా పండగ ముందు పోతాడా?
అనుకున్నా కానీ ఈ పండుగ ఏముంది, అక్కడ కూడా చేసుకుంటాం కదా పండుగ.
నా డెలివరీ వరకు కూడా ఆగవా అమ్ము?
ఆ, దాని డెలివరీ వరకు ఆగుతా అనుకున్నా.
అంతేనా అమ్ము?
చూసుకొని నా బర్త్డే, ఫెస్టివల్, తన డెలివరీ అన్ని చూసుకొని కదా పోతా అనుకున్నావు.
అవునవును
కాదు, అది నీ కోసం ఇప్పుడు ట్రిప్ క్యాన్సిల్ చేపించిన.
అవును కదా.
ఆ, అది పాపం 5వ తారీఖు పోతా అంటే.
నేను 10th వెళ్తున్నా కదా, 5వ తారీఖు పోతే మళ్ళీ
కథలు వాడకి ఇప్పుడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఓవర్ యాక్షన్ అంటే దీన్నే అంటే నిజం చెప్పే.
నిజంగా మమ్మీ టికెట్ బుక్ చేసిండు, ఇప్పుడే పంపించిండు నాకు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
అట్లా ఎట్లా చేస్తాడమ్మో?
అది తక్కువలో ఉందంట, సరేనిగా బుక్ చేసేసిండంట.
కాదు, నువ్వు వచ్చింది 2 నెలలే కదా, 1 మంత్కి ఎట్లా పోతావే?
1.5 మంత్ అవుతుంది కదా.
ఓవర్ యాక్షన్ చేయకు.
లేదమ్మా చేసిండు, నేనేం చేయాలి?
చెప్పా
అరే లేదు మమ్మీ, నిజంగా చేసిండంట.
ప్రాంక్ చేస్తున్నట్టుంది మమ్మీ.
10th తొక్కేం కాదు ప్రాంక్ అది. ఇంకా యూఎస్కి వెళ్ళడం మీద ప్రాంక్ చేస్తానానే. నిజంగా మమ్మీ టైం లేదు, నేను చెప్పిన స్టఫ్ అన్ని అరేంజ్ చేయాలి తొందరగా షాపింగ్.
ఏ ఎక్స్టెండ్ చేసుకో, నేను అప్పుడు చేసుకోలే యూఎస్లో.
నువ్వు యుఎస్ పెళ్ళి చేసుకుని అది డెలివరీ అయ్యే వరకు నువ్వు ఉంటా అన్నావు.
ఉంటా అనుకున్నా కానీ
వాడిని చూసే పోవాలి, ఎవరు పుడతారో చూసే పో.
ఎప్పుడు పుడతాడో తెలుసా?
ఎవరు పుడతారో అదే చూసే పో.
నేను నార్మల్గా అయినా ఫిబ్రవరి 11 లోపే
గిఫ్ట్ ఇయ్యవావే వాళ్ళకి.
ఆ,
నేను లేకపోయినా ఇచ్చిపోతా. నీ పందిదాన్ని, నీకు గిఫ్ట్ కావాలని లేకపోయినా నేను ఇచ్చిపోతా, అది మ్యాటర్ కాదు. కానీ
లేకపోయినా ఉండా కాదు.
అన్నయ్య చూడన్నయ్య వెళ్ళిపోతుందట.
నువ్వు నువ్వు నాకు వచ్చేటప్పుడు ఏం చెప్పినావు? మమ్మీ అప్పుడు డెలివరీ అయ్యేదాకా ఉంటా అన్నావు.
నేను ఎప్పుడన్నా
ఏయ్ చెప్పినావు అప్పుడు డెలివరీ
చెప్పినావు.
ఎప్పుడన్నా కానీ నాకు సంబంధం లేదు, నేను మాత్రం 10th లో వెళ్ళిపోతా అని చెప్పిన.
ఇప్పుడు 10th కాలే కదా.
కాలే.
అందుకే 10th జనవరి 10th అన్న ఏ 10th అని
Over action.
10th అన్నావు నువ్వు, ఫిఫ్త్ 10th
చెప్పాలి.
Rajaji.
పోవాలంతే. ఫిఫ్త్ 10th అన్నావు నువ్వు.
10th అన్నావు నువ్వు, ఫెబ్బా జానా అనలే, మార్చ్ కూడా అవ్వచ్చు అది.
ఆ,
March, April, May, June, July, August, September, October, November, December.
అమ్మ ఇప్పుడు ఆల్రెడీ బుక్ చేసిండు మమ్మీ, వెళ్ళాలి ఇంకా ఆప్షన్.
అదంతా క్యాన్సల్ చేసుకో. ఎవరిని అడిగి చేసిర్రు?
ఆప్షన్ చాలా ఉంటాయి, ఎందుకంటే నాకు తెలుసు. నేను అక్కడికి వచ్చి కూడా ఎక్స్టెండ్ చేసుకున్నా.
వాడికి మళ్ళీ టికెట్ పడుతుంది ఆనిగాడికి.
పర్లేదు, నేను పెట్టుకుంటాం.
మేము పెట్టుకుంటాం.
మేము పెట్టుకుంటామని ఎప్పుడో చెప్పినాం కదా.
ఏం అవసరం లేదు, మీరు పెట్టుకుంటే మా ఆయన తిడతాడు, లాస్ట్ టైమే తిట్టిండు.
మేము పెట్టుకుంటాం. ఆయనకి టికెట్,
మా ఆయన డబ్బులతో నేను వెళ్తా,
ఆ?
ఆయనకి టికెట్ ఎంత? మీ నువ్వు ఆయనకి టికెట్ ఎంత అవుతుంది మేము.
వాళ్ళకు కూడా మా ఆయన డబ్బులతోనే వెళ్తారు.
సరే, నువ్వు దాత్రిని ఆని నేను తీసుకొని వస్తా.
మరి
నేను ఒకదాన్ని ఏం చేయాలి? వెళ్ళేదే పిల్లల కోసం, ఎవరికైనా పిల్లలే కావాలి.
ఏం కాదు, నీకు టికెట్ డబ్బులు తక్కువ అవుతున్నాయనే కదా నువ్వు.
అయితే వాళ్ళని పంపించేసి.
ఎవరు
నువ్వు ఉండు, వాళ్ళే కాదు.
ఏదన్నా ఒకటి చేయి.
సరే, వాళ్ళని పంపించి నువ్వు ఉండు.
నేను ఎక్కడుంటే నా ఇద్దరు పిల్లలు అక్కడ ఉంటారు.
అది ఇక్కడనే ఉండు.
లేదమ్మా అది చెప్తున్నా, ఇవన్నీ ఏంటంటే
ఏ ఒక అన్ని ఓవర్ యాక్షన్ చేస్తావు.
అసలు
ఓవర్ యాక్షన్ కాదమ్మా.
ఇగో ఆమె 14th ఇస్తే నువ్వు 10th పోతున్నావని ప్రీపోన్ చేయించినాం సర్జరీ.
ఛాన్సే లేదు.
ఆ,
అవునా?
ఆ,
ఇప్పటికిప్పుడు ఎక్స్ప్రెషన్ చేంజ్ చేసి అంట మళ్ళా.
ఆహా, ఆమె నిజానికి కూడా ఫిబ్రవరి 9th అని అన్నది. 9th 11th అన్నది, 13th 14th అన్నది.
14th, 13th, 14th అన్నది ఆమె.
ఎట్లా
13th 14th అంటే ఇంపాసిబుల్, నేను నార్మల్గానే ఉండకపోతున్నా కానీ
ఎట్లా సిజరీనే కాబట్టి మేము ముందు పెట్టుకుంటున్నాం.
అందుకే నువ్వు వెళ్తున్నావు కాబట్టి ముందు చేపిస్తున్నావు.
ఆమె కూడా షాక్ అయింది.
నీకోసమే
ఎక్స్ట్రా లేకుండా ఎక్స్ప్రెషన్ ఇచ్చినావా? ఇది ఎప్పుడు జరిగిందని చేసిండు.
ఎక్స్టెండ్ చేసుకునే ఆప్షన్ ఉంటది.
క్యాన్సల్.
ఎందుకే అన్ని డబ్బులు వేస్ట్, అసలు ఈ ట్రిప్పే వేస్ట్ వచ్చి అన్ని బిస్కెట్ అయినాయి ఈ ట్రిప్ లో. ఇప్పుడు అట్లీస్ట్ మేము
ఇప్పుడు ఆ ట్రిప్ వేస్ట్ ఉంది కదా, అది పాపం క్యాన్సిల్ చేసి.
నేను క్యాన్సిల్ చేసుకున్నా కదా, నా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు అందరూ.
ఇప్పుడు పోయిగా, ఇప్పుడు పోయిగా. వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఆయన నేను ఎందుకు బతులాడుతున్నా అసలు? టికెట్ బుక్ అయిపోయింది, అయిపోయింది.
ఎట్లా పోతావు?
కాదు, వీసాలు పాస్పోర్ట్స్ దాచిపెట్టి
నీ దగ్గరనే ఉన్నాయి కదా అప్పు.
బుక్ అయిపోతాయి కల్లో కూడా అనుకోలేదు.
సూపర్.
కంప్లైంట్ ఇస్తా యుఎస్ ఎంబసీకి.
మేము కూడా ఇస్తాం.
డాక్టర్ మొన్న అడిగిండు కూడా.
అమ్మా, మనమే కంప్లైంట్ ఇద్దాం రిటర్న్.
ఏమని?
మర్డర్ అటెంప్ట్ చేసిందని.
మర్డరే కానీ అమ్మ.
ఇక్కడ ఇట్లా కత్తితో కోసుకొని నేనే చెప్తే ఏమైనా అటెంప్ట్ చేసి దాన్ని కేసు పెడతా నీ పైన.
అంత ఈజీగా ఎవరు నమ్మరే. నువ్వు నా మీద కంప్లైంట్ ఇస్తే ఇండియా గవర్నమెంట్ రెస్పాండ్ అవుతావు, యుఎస్ గవర్నమెంట్ ఎందుకు రెస్పాండ్ అవుతుంది?
యుఎస్ నీ సైడ్ నుంచే ఫైట్ చేస్తుంది.
దానిపైన పెడతా.
దాని సైడ్ నుంచి అయితే మొత్తం బెటాలియన్ దిగుతుంది యుఎస్.
అది మైనర్, దానికి కేర్ చేయరు.
అయితే పని చేద్దాం, రాత్రి చేయకూడదాం.
అప్పుడు ఇప్పుడే తీసుకెళ్ళిపోతారు.
అప్పుడు యుఎస్ గవర్నమెంట్
నా బిడ్డ మీద పడతావు. మమ్మీ అబ్బా, లేదు మమ్మీ, బుక్ చేసిండు, ఇప్పుడు అయిపోయింది, నేను ఏం చేయలేను.
ఏ,
నా చేతిలో లేదు.
బావ ఫోన్ చేసి అడుగు మమ్మీ.
నేను నేను మాట్లాడతా.
ఏ, ఆయన వండుకొని ఉంటాడు ఇప్పుడు. ఏ, పడుకొని ఉంటాడు.
మాట్లాడతామా?
నేను
పడుకొని ఉంటాడమ్మా, ఈ టైంలో డిస్టర్బ్ చేస్తారు.
మరి ఈ టైంలోనే కదా నీకు బుక్ చేసిండు.
నేను చూసుకోలేదు, ఇప్పుడే చూసుకున్న ఫోటో అప్పుడు.
నేను మాట్లాడతా నైట్ అశోక్ లేచినాక.
ఏ, నాకు మాట్లాడుకోరాదా? కానీ నాకు కూడా పోవాలని.
పోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలా.
మా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తలేవు కానీ ఎప్పుడు
అవన్నీ ఏం నాటకాలు ఆడకు.
నాటకాలు కాదు మమ్మీ.
నేను ఫిబ్రవరి 10 దాకా నిన్ను పంప. అసలు నేను ఇంకా ఫిబ్రవరి 10 అనలే, నేను ఇంకా మార్చి వరకు పోదు అన్నా.
ఇక్కడే ఉంచుకోమ్మా, ఎందుకు ఇక మా ఆయన ఎందుకు? ఉంచుకుంటారు.
మాకేం ప్రాబ్లం లేదు.
లేదు.
కాదు, నువ్వు పెళ్ళైన కానీ చెప్పడం ఇండియాకి వస్తే నేను వెళ్ళకపోయినా.
మమ్మీ, నన్ను యూఎస్ ఒక్కొక్కరు పిచ్చ తిట్టుడు తిడతారు మమ్మీ, మామూలుగా తిట్టారు. పోయిన ప్రతిసారి 8 నెలలు, 6 నెలలు.
ఇప్పుడు కూడా అంతే.
అందరు నన్ను ఎక్కిరిస్తారు మమ్మీ. ఇంకేది ఈసారి రావురా ఇంకో 6 నెలలు అంటే, లేదు ఈసారి ఖచ్చితంగా 2 మంత్స్ నేను వచ్చి చూపిస్తా అని వాళ్ళందరికీ శపథం చేపించి.
నేను శపథం చేస్తున్నా ఇప్పుడు 3,
నువ్వేం చేయక్కర్లేదు.
నేను కూడా
ఏంది పోయేది? నా ట్రిప్ క్యాన్సిల్ చేసి నాటకాలు ఆడుతున్నావు.
నువ్వు ఇంకో ట్రిప్ ప్లాన్ చేసుకో.
అవన్నీ కథలు నాడాయి.
కథలు కాదు, నడవే కాదు. నువ్వు ఫస్ట్ ఫోన్ పక్కన పెట్టి అమ్మ.
ఏ ఊరుకో అమ్మో.
ఇక్కడ రాక్షసివే నువ్వైతే, రాక్షసి.
చూసినా, నా పిల్లలు తిడుతున్నాను, నేను వెళ్ళిపోతా.
నా బిడ్డ.
వెళ్ళిపోతామా రాత్రి? నాన్న దగ్గరికి వెళ్దామా మనం?
ఆ?
వెళ్దామా? ఇక్కడ ఉందామా?
హలో, what?
వెళ్దామా? ఎందుకు రా, నిన్ను కొడుతున్నారా నిన్ను?
నిన్ను కొట్టిందా?
నేను కొట్టినా నిన్ను?
నీకు కొట్టిందా? చాక్లెట్లు ఇచ్చిందా? M&M's ఇచ్చిందా? మరి కొట్టిందా?
కొట్టిందంటే కొట్టినా అని చెప్తాను.
నిన్ను బాగా చూసుకుంది కదా మిన్ని, చూసుకుందా? అమ్మమ్మ కొట్టిందారా నేను? అమ్మమ్మ ఏమన్నది? ఏంది ఏందిరా?
అగో వాడు ఎట్లా తంతుంది చూడు.
పార్టీయా? పార్టీ ఏందిరా? తంతారా అట్లా? మొక్కు అక్కడ మొక్కు మొక్కు. అయ్యో నువ్వు అప్పుడు అంత దీనంగా పెట్టినావు, ఏడవకు మమ్మీ.
మరి పోతా అంటున్నావు కదా.
ఏడోకు మమ్మీ, నీకు నేనున్నా మమ్మీ.
బా ఓవరాక్షన్ చేయకు. అంత సీన్
చూసినా అమ్మ, లాస్ట్ నేనే అమ్మ నీతో.
నువ్వెందుకైతే లాస్ట్కి వెళ్ళిపోతానే వెళ్ళిపోతాను వెళ్ళిపోతా.
వెళ్ళిపోవే, నువ్వు వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళిపోవే.
చూసినావా మమ్మీ మొన్న ఎట్లా కొట్టింది తెలుసా నన్ను?
మధ్యలో నన్ను ఎందుకు కొడతాను?
ఎట్లుంటారు చెప్పు. పెళ్ళయింది నాకు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నన్ను కొడతారా ఎవడన్నా? అన్నయ్య వచ్చి ఆపిండు. ఆ పెళ్ళయి ఇట్లా ఇద్దరు పిల్లలు ఉన్న దాన్ని కొడతారా ఇట్లా?
నువ్వు నన్ను కొట్లే,
ఫస్ట్ నువ్వు కొట్టినావు, నేను కొడతా. నేను పెద్దదాన్ని, నేను పెద్దదాన్ని, నేను కొడతా.
ఫస్ట్ ఆమె కొట్టింది కదమ్మా. ఎందుకు పడతావు? నేను ఎందుకు పడతా?
నేను పడా, అందుకే నువ్వు పడాలి.
నేను ఎందుకు పడతా?
పడాలి, నువ్వు చెల్లెవు, చెల్లెవు కాబట్టి నువ్వు పడాలి.
ఆపురే అమ్మ మళ్ళా.
పడా.
అమ్మో, నాకు నెత్తి
పడాలి పడాలి
పడా. పడా.
అసలు నీ లొల్లేందే ఫస్ట్ నాకు చెప్పే తల్లి నిజం
పడాలి. నా లొల్లేం లేదు, నీ లొల్లేంది చెప్పు.
ఏయ్!
కాదు. ఇప్పుడు నువ్వు చెప్పిన లిస్ట్ చేయాలంటే ఒక 15 రోజులు పడుతుంది.
ఏంది 15 రోజులు పడుతుంది? ఏ ఇట్లా వెంటనే చేసేస్తా బిడ్డ అంటావు.
ఆ, వెంటనే వస్తుంది నీకు. నీ పిల్లలు రాక్షసి పిల్లల్ని ఎత్తుకొని నేను
నేను అన్నీ ఆర్డర్ పెట్టుకుంటాలే, అవసరం లేదు. మెయిన్ మెయిన్ కొన్ని.
మళ్ళీ ఎప్పుడన్నా పంపమన్నాం అనుకో, అట్లే ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకో.
అసలు ఇక మనం ఏది పంపుడు లేదు, ఏం లేదమ్మా. పార్సల్స్ లేవు, ఏం లేవు ఏవి.
అట్లే ఆర్డర్ పెట్టుకో. ఆర్డర్ పెట్టుకుంటా అన్నావు కదా.
నిన్న ఎవడే మధ్యలో అడిగింది పంపిస్తుంది కదా, మర్చిపోయా.
ఆ?
ఏంలే ఏంలే.
రాత్రి బట్టలు ఏవి ఇయ్య నేను.
ఎందుకు ఇయ్యో? ఎందుకు ఇయ్యో? దాన్ని బట్ట దానికి నాకు సంబంధం ఏమని?
కాదు, నువ్వు ఇప్పుడు ఏమన్నా ఆర్డర్ పెట్టుకుంటా అన్నావు. నువ్వు యూఎస్లో ఉన్నప్పుడు కూడా ఇది పంపి మమ్మీ, లడ్డూలు పంపి, మురుకులు పంపి అవి అడిగినావు అనుకో, చెంప మీకు పెడతా.
అమ్మ అడుగుతా, ఎందుకు అడగా?
ఆర్డర్ పెట్టుకో.
పెట్టుకోను, నువ్వు చేసి పంపి మరి.
ఆ, ఆ. ఇగో
అబ్బా లేదమ్మా, అర్థం చేసుకో, నాకు ఆప్షన్ లేదు, నేను వెళ్ళాలి. Anshu నువ్వు పిచ్చి పిచ్చి, Anshu నువ్వు మధ్యలో అనవసరంగా రాకు.
నేను విను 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 విను, అశోక్ నైట్ లేచినాక నేను మాట్లాడతా.
ఏంది నువ్వెందుకు మాట్లాడుతావు మా మొగుడు పిల్లల మధ్యలో? మేము మాట్లాడుకోమా?
మరి ఇండియా వచ్చినప్పుడు బావెందుకు బుక్ చేస్తాడమ్మా?
మరి బాగా చేస్తావు, నువ్వు చేస్తావా?
చేసాం చేసాం.
నువ్వెందుకు చేస్తావు? నీ చేత నేను చేయించు, మా ఆయన ఉన్నప్పుడు నీ చేత నేను చేయించుకుంటానే, నువ్వెవరు నీకి?
విను, ఇప్పుడు యుఎస్లో విను, యుఎస్లో ఉన్నప్పుడు నేను అశోక్ని అడిగిన పంపించమని.
ఏమంటే ఇస్తున్నావు పైసలు? నువ్వు అడిగితే పంపలే ఆయన, నేను నిన్ను అడిగనీయలే, నేనే మాట్లాడుకుంటా అని చెప్పి నేను బతిమలాడి గొడవపడి అలిగి అన్నీ చేసి నేను వచ్చిన.
ఏమైందిరా?
సో ఇప్పుడు నాకు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన బుక్ చేసి పంపించినప్పుడు ఇప్పుడు నేను ఆయన బుక్ చేసినందుకు నేను రెస్పెక్ట్ ఇచ్చి నేను పోవాలి అంతే.
ఎవడన్నా పండగ ముందు ఎవ్వరు పోరు, తెలివి ఉన్నోళ్ళు కూడా పోరు.
పోతారు ఏమైనా లెక్కన నాకు తెలివి ఉంది, నేను పోతున్నా.
ఆ, ఒక
ఇద్దరు పిల్లల్ని కన్నా నేను, నువ్వు లేకుండా నేను ఒక్కదాన్ని కన్నా, గుర్తుపెట్టుకో.
అది మమ్మీ ప్లీజ్ పోతా.
నీ ఇష్టమే తల్లి, ఏమన్నా చేసుకో. నువ్వు చెప్తే వినని వాళ్ళకి చెప్పే చేస్తావు అంతే.
సరే పోతా అన్నప్పుడు పోనీ అమ్మా, ఎందుకు ఇంకా పో పోవే.
ఊకెందుకే ఊక బతిమలాడడు.
నువ్వెందుకే మధ్యలో వస్తున్నావు?
మరి ఇప్పుడు నేను నీకోసం ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నా.
ఆ,
నీ ట్రిప్ క్యాన్సిల్ చేసినానే కదా ఇప్పుడు నా మీద రివెంజ్ తీసుకుంటున్నావు.
అవును, అండ్ దాత్రి కోసం కూడా.
దాత్రి కోసం ఎందుకు అవసరం లేదు అన్నావు ఇప్పుడే పిల్లలు.
ఇగో నాకు ఇష్టం లేదు. నువ్వు ఒకడు పండగ ముందు విను విను విను.
అమ్మ నేను అనుషులకి ఏదో ట్రిప్పులకు కాదు కదా పోయేది.
నేను ట్రిప్ పోతే అట్లీస్ట్ 10 days కన్నా వస్తాను, నువ్వు పోతే మళ్ళీ సంవత్సరానికి వస్తావు.
ఇప్పుడు విను అమూల్య, అమూల్య విను.
సిగ్గులేదు, లాస్ట్ ఇయర్ పోయి సంవత్సరం కూడా కాలే వచ్చిన మళ్ళా.
ఇప్పుడు అప్పు డెలివరీ అయితే చిన్నోడిని ఉంచుకోవాలి, నేను హాస్పిటల్లో ఉంటాను నేనే. ఇప్పుడు చిన్నోడు ఎవరి దగ్గర ఉంటాడు?
ఇంకా మేమైతే ఇప్పుడు నువ్వు లాస్ట్ టైం అన్నట్టే ఇప్పుడైతే మేము మాట్లాడం.
అరే అది వేరు ఇది వేరు Anshu, నాన్న దాన్ని
కాదా? ఆహా కాదమ్మ, నేను నీకు క్లియర్గా చెప్పిన, అప్పు డెలివరీ అయ్యేదాకా ఉండు నాన్న.
ठीक है ठीक है, हेलो
నాకు హాస్పిటల్కి ఇంటికి తిరుగుడు నాకు ఇబ్బంది కదా, చెప్పు.
కాదమ్మా, అసలు నాకు ఇండియా ప్లానే లేదు. నేను వచ్చిన సడన్ గా, నేను రాకపోయింటే ఏం చేసేవాళ్ళు?
ఆహా ఒకవేళ వచ్చేది ఉంటే మాత్రం అప్పుడు
అది ఉంది కదా వాడిని చూసుకోవడానికి, నాకంటే ఎక్కువ వాడితోనే Anshuకే అలవాటు కదా.
అలవాటు, కానీ బాక్స్ గిట్లా వండుడు ఆ మాత్రం ఉంటది కదనే.
అరే నా సైడ్ నుంచి కూడా అర్థం.
ఇప్పుడు హాస్పిటల్లో 3 days compulsory ఉండాలి, 3-4 days కంపల్సరీ ఉండాలి.
అవును ఉంటారు కరెక్టే, నా సైడ్ నుంచి కూడా ఆలోచించాలి కదా.
కాదు, చిన్నోని చూడకుండా వెళ్ళిపోతావా?
ఆ, ఇంత దూరం వచ్చేం లాభమే?
వీడియోలో చూస్తుంది, వీడియోలో చూస్తలే అమ్మా.
వీడియోలో చూస్తుందంటమ్మా.
మరి ఏం చేస్తారు? బుక్ చేసిండు అన్ని టికెట్లు, ఏం చేస్తాం చెప్పు.
ఎక్స్టెండ్ చేసుకునే ఆప్షన్ ఉంది కదా అక్క.
చేసుకోవచ్చు, మళ్ళీ డబ్బులు వేస్ట్ కానీ అన్నీ వేస్ట్ ఇప్పుడు.
నువ్వు ఒక్క మాట చెప్పాలి కదా నాన్న.
అండ్ వీళ్ళది వీసాది కూడా ఎక్స్పైర్ అవుతుందమ్మా వాళ్ళది. నేను ఎమర్జెన్సీ వీసా తీసుకొని వచ్చిన, ఎక్కువ రోజులు ఉండడానికి లేదు, వాళ్ళకి ఆప్షన్ లేదు.
ఆహా నువ్వు ఫిబ్రవరి 10 దాకా ఉంటానే వచ్చినావు కదా.
ఇక్కడ దొరికిపోతున్నా లేదులే కానీ నన్ను బుక్ చేసిండు కదా మమ్మీ, వెళ్ళిపోవాలి.
ఆ, అరే
అదే అక్క, ఎక్స్టెండ్ చేసుకునే ఆప్షన్. నేను యూఎస్కి వచ్చినప్పుడు ఎక్స్టెండ్ చేసుకున్నానా లేదా?
ఆ,
చేసుకున్నావు కానీ అది నీ ఇష్టంతో చేసుకున్నావు.
అంటే ఇప్పుడు నీకు ఇష్టం లేదా వేడుండు?
అంటే నీకు ఇప్పుడు ఇష్టం లేదా?
అట్లా
ఆ?
ఇప్పుడు ఇష్టం లేదా నీకు ఈడుండు?
బయట పడ్డావు కదనే.
అట్లా కాదు
చూసినావా అన్నయ్య, ఇటు ఉండు ఇష్టం లేదంట దానికి.
ఎందుకు?
పిల్లలు అసలు అన్నయ్య ఇప్పటివరకు నాకు యూఎస్లో ఉండడానికి ఇండియాలో ఉండడానికి పెద్ద డిఫరెన్స్ లేదు అన్నయ్య తోటి.
నువ్వే టార్చర్ పెడుతున్నావు అంట.
ఎందుకు?
ఎందుకేందన్నయ్య నువ్వు యూఎస్లో ఉన్నా అంతే, నువ్వు వీడియో కాల్లో మాట్లాడుతుండే ఎప్పుడో ఒకప్పుడు, ఇండియాలో ఉన్నా కూడా గంట డిఫరెన్స్.
ఇక్కడ కూడా గంట సేపు కూడా మాట్లాడతలేవట.
ఏముంది డిఫరెన్స్?
ఏముంది?
ఇట్లా లేచి బొమ్మలా ముఖం కనిపిస్తున్నా పోతావు.
తింటావు, రెడీ అవుతావు, వెళ్ళిపోతావు. ఏ రోజు ఉంది? నువ్వు ఏ రోజు ఉన్నావు చెప్పు.
నువ్వు కరెక్ట్ నా క్లబ్ లాంచ్ టైంలో వచ్చింది.
అయ్యో చూసినావా, నేనే రాము, నా వల్లే ప్రాబ్లం అయితే నేను వెళ్ళిపోతా రాను, ప్లీజ్ నన్ను వెళ్ళిపోతా. నా వల్లే ప్రాబ్లం అయితే నేను వెళ్ళిపోతాను మమ్మీ.
అవేం రీజన్స్ లేవు.
నీకు తెలుసు నువ్వు వస్తావు.
మమ్మీ ఆప్షన్ లేదు మమ్మీ, ఉన్నది కొద్ది రోజులే మమ్మీ ప్లీజ్.
ఇగో నేను అదే
ఇప్పుడు నుంచి ప్లాన్ చేసుకుందాం ఏ రోజు ఏం చేయాలి. నాకు మెయిన్ మెయిన్ చింతపండు కారం కావాలి, అవి రెండు.
చింతపండుకి ఇప్పుడు కొత్త చింతపండు వస్తుందా?
ఏదో ఒక చింతపండు ఇవ్వండి.
జనవరిలో, జనవరి సంక్రాంతి వెళ్ళిన తర్వాత చింతపండు వస్తుంది, చింతపండు తీసుకొని పో.
సంక్రాంతి వెళ్ళినాక వస్తుంది.
ఏమొద్దు చింతపండు నాకు లేకపోయినా పర్లేదు, నేను పోతా.
చింతపండు కావాలా యుఎస్ వెళ్ళాలా?
యూఎస్కి కావాలి చింతపండు కోసం ఏం ఏమొద్దు కానీ షాప్లో అవి కొనుక్కొని పోతా కానీ ఓన్లీ స్నాక్స్ అవి అవి చేసుకో పిల్లలకి.
అమ్మా ఇప్పుడు నువ్వు దానికి ఏదైనా చేసి పెడితే ఇక నీకు నాకు సంబంధమే లేదు.
నాకు ఇప్పుడే ఏంది
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చేసి పెట్ట చేసి పెట్టడు.
ఏ ఎందుకు నా మమ్మీ, నా మమ్మీ, నాకు మా మమ్మీ పుల్లలు పెడుతున్నావేంది నువ్వు మధ్యలో? పోవే నీ.
ఓ ఇద్దరు కలిసి నన్ను ఒత్తుతారు.
మమ్మీ మమ్మీ నువ్వు మాట్లాడొద్దు మా.
ఇట్రా మమ్మీ, ఇట్రా, నా సైడ్ రా మమ్మీ. నువ్వు దాంతో నువ్వెవరే నాకు చెప్పడానికి?
నన్ను
నువ్వు జోక్ జోక్లో సీరియస్గా కొడుతావే, నువ్వు జరుగు. My mummy
అమ్మా నువ్వు ఇప్పుడు దానికి ఏమైనా చేసి పెట్టు.
చేసి పెడతాను.
చేసి పెడతా, చేసి పెట్ట.
ఎందుకే? ఒక్క నిమిషం, అది పోతా అన్నాక నువ్వు ఎట్లా చేసి పెడతావు?
పోతా ఉండు పక్కకు, చేసుడైతే
పోడా
నువ్వు
చేసుడు.
చేయనైతే చేస్తా.
చేస్తావు చూడు.
చేస్తారు. ఎందుకే నువ్వు పందిలాగా నేను ఉన్నప్పుడు అన్నీ చేసి పెట్టుకొని తిన్నావు, ఇప్పుడేమో నాకు చేస్తా అంటే చేయిస్తలే.
అమ్మా ఇప్పుడు ఎవరు ఫస్ట్ కొట్టిరు మా?
అయ్యో
ఏం కాదు, ఏం కాదు.
ఎవడన్నా సిగ్గు పోతుంది.
నన్ను ఎందుకు కొడుతుంది?
అబ్బా ఎవరన్నా అపార్ట్మెంట్ ఇంటి ముందట వాళ్ళు బయటికి పోతే వీళ్ళకి ఎంత బుద్ధి లేదనుకుంటారు.
అవి చూడు కొడుతుందిరా, మిన్ని కొడుతుంది. కొట్టు దాన్ని, కొట్టు. ఏయ్ హెల్ప్ చేయి, నాకు హెల్ప్ చేయి.
అమ్మ నన్ను ఫస్ట్ కొట్టింది, అమ్మ నన్ను ఫస్ట్ కొట్టింది, నువ్వు కొట్టే, అమ్మని కొట్టే.
ఏయ్, no, no, no. అబ్బా, అమ్మా, ఎగిరెగిరి కొడుతున్నావేంది? మిన్ని కొట్టు. ఏయ్, ఏ, నువ్వు మిన్ని పార్టీయా నా పార్టీయా?
నా పార్టీ, నా పార్టీ,
పొట్టిదానా, నువ్వు ఎవరి సైడ్ ఉంటావు? మిన్ని సైడా నా సైడా?
నా సైడ్.
ఎందుకే?
సరే బెస్ట్ ఆప్షనే, దాత్రి ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో వాడిని తీసుకొని.
గవన్నీ కాదు, అంత సీన్ లేదు, అవన్నీ కాదు.
నేను వచ్చినాక తొలకొస్తా.
నేను వెళ్ళిపోతున్నా, నాకు సంబంధాలు
ఇప్పుడు ముగ్గురికి వీసాలు ఉన్నాయి ఇంట్లో, ఎవరైనా వచ్చి దింపేసిపోతాం.
ఆ,
మంచిది, అవన్నీ కాదు మమ్మీ ప్లీజ్, నాకు టైం లేదు.
సరే పో నువ్వు, నేను వద్దంటలేను. ఆమె నుంచి పో, నేను తోలుకొని వస్తా. అప్పుడు డెలివరీ
ఇంతసేపు ఏమో నేను కావాలన్నారు, ఇప్పుడేమో నా బిడ్డలు ఉంటే చాలు, నా పిల్లలు ఉంటే చాలు, నేను అవసరం లేదంటున్నా.
ఆమె ఆగస్టు ఆమె స్కూల్లో ఆమె బర్త్డే వరకు తోలుకొని వస్తా పో.
అయ్యో లేదు లేదు, నేను ఏడుంటే నా పిల్లలు అక్కడే ఉండాలి.
ఆ.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఏ నాతో గొడవ పడకు మమ్మీ.
ఏ అవన్నీ ఒక్క నిమిషం, నేను రాత్రి అశోక్తో మాట్లాడినాక ఒక క్లారిటీకి
బావతో మేము
మా
వస్తా.
మాట్లాడతాం, బావతో మేము హ్యాండిల్ చేస్తాం.
ఆయనకి మా ఆయన అవసరం లేదు, మా ఆయనతో ఎవరు మాట్లాడదు,
మేము మాట్లాడుకుంటాం.
అంటే నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదా?
నేను తప్ప మా ఆయనతో ఎవరు మాట్లాడదు.
అబ్బా
No one can talk with my hubby.
అబ్బో
నేను నైటు మాట్లాడతా అశోక్తోని, మాట్లాడినాక నేను ఒక క్లారిటీకి వస్తాను.
వద్దు వద్దు, మా ఇద్దరి మధ్యలో మూడో మనిషి రావద్దు, మేమిద్దరమే మాట్లాడుకుంటాం ఏదైనా, ఇంకెవరు రావద్దు.
మంచిది, సరే నేను మాట్లాడుకుంటా. నన్ను మాట్లాడొద్దన్న రైట్ నీకెక్కడిది?
Your third person.
నా ఇష్టం.
Oh sorry, నీకు ఇట్లా నచ్చదు కదా, సారీ. సరే బావతో నువ్వెందుకు మాట్లాడతావే?
మేము బావతో హ్యాండిల్ చేస్తాం, నువ్వు సపరేట్.
నువ్వెందుకు మాట్లాడతావు? నువ్వెందుకు మాట్లాడతావు బావతో? మా ఆయనతో నీకేం పని?
నువ్వు పోతా పోతా అంటున్నావుగా.
మా ఆయన బుక్ చేసిండు రమ్మంటుండు, నన్ను మిస్ అవుతుండంట, పోతున్నా.
అందుకే బావా మేము మళ్ళీ బుక్ చేసి పంపిస్తాం, లేదంటే ఎక్స్టెండ్ చేయండి అని చెప్తాం.
మేము పంపిస్తాం, లేకపోతే ఎక్స్టెన్షన్ చేయమంటాం.
అమ్మా గంట నుంచి నా తలకాయ తింటున్నారు Anshu.
అవ్వదు అనుకుంటే సరే వెళ్ళు.
ఏంటిది అవ్వదు? ఆయన చెప్తుంటారు కానీ నేను చెప్తున్నారా?
వినడం
ఈనం
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
నువ్వు మధ్యలో సంబంధాలు చెప్తున్నా.
ఈనం ఈనమే.
నేను మాట్లాడతా Anshu.
నిన్నెవరు నువ్వు చేసి ఇచ్చేదాను నాకేమన్నా?
ఇగో నైటు అన్నయ్య నేను మాట్లాడతాము కంపల్సరీ.
మా ఆయనకి నాకేమన్నా గొడవ అయిందా అమ్మ పెద్ద మనుషులు ఇద్దరు కూర్చొని మాట్లాడడానికి?
ఆహా ఉంచమని చెప్తామే. అబ్బా నాకు నెత్తినొస్తుంది అమ్ము.
ఆహా లేదు లేదు, సేమ్ నాకు కూడా సేమ్. మా అమ్మ ఫైనల్గా కన్క్లూజన్ చెప్తున్నా, నేను యూఎస్కి వెళ్ళిపోతున్నా.
నువ్వు ఫిబ్రవరి 10 దాకా పోవద్దు అంతే.
తర్వాత నువ్వు ఎప్పుడు పోతావు నీ ఇష్టం.
లేదమ్మా లేదు లేదు లేదు.
నువ్వు తర్వాత 1 year ఉంటా అన్నా మాకేం ప్రాబ్లం లేదు.
ఆ.
1 year బూతులు వస్తున్నాయి. లేదు, నేను వెళ్తున్నా Anshu, నాకు సంబంధం లేదు, ప్లీజ్.
సరే నువ్వు పోతే మాకు నీకు కూడా సంబంధం లేదు.
అరే
అరే అంటే విందమ్మో, ఈ జోకా ఏమన్నా?
ఎగ్జాక్ట్లీ జోకా ఇదేమన్నా?
అది పాపం ట్రిప్ పోతా అన్నదాన్ని దాన్ని క్యాన్సిల్ చేసినావు. అది పోక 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 ట్రిప్ పోతా అన్నది.
నేను ట్రిప్ ఏం క్యాన్సిల్ చేసి ప్రాంక్ చేసింది నా మీద ట్రిప్ అని, అంతే.
ట్రిప్ పోయే వాళ్ళమే
నాకు సంబంధం లేదు, నేనైతే వెళ్తున్నా. మమ్మీ ప్లీజ్ మమ్మీ,
మమ్మీ.
ఏ పిచ్చి.
ఇంకా ఆర్గ్యుమెంట్స్ వద్దు మమ్మీ ప్లీజ్.
కాదు మమ్మీ ఇప్పుడు ఏమన్నా చూసినావా?
స్కూల్లో ఏడికి పోని
కాదు కాదు మమ్మీ ఇప్పుడు ఏమన్నా చూసినా అది పోక పోక ట్రిప్ పోతా అంటే అట.
పోక పోక అదే కదా,
ఏ నీ మొఖం పెద్ద నువ్వు నౌకరి ఎత్తానో, నీకు ఆప్షన్ లేదు. పోయి ఆడ కూరంటే పువ్వంటే వండుకొని తిననికి. నీ అమ్మ
Emotional damage,
మామూలుగా జరగలేదు.
ఎంత ఆప్షన్ లేదట పొల్లకు.
emotional damage, emotional damage, emotional damage.
నౌకరి చేసిన వాళ్ళే ఒక వారం కాకపోతే ఇంకో వారం ఎక్స్టెన్షన్ చేయాలి.
ఇంతకంటే ఎక్కువ పరువు తీసుకోలేను, నా ఇజ్జత్ పోతుంది అసలు. ఇది కూడా ఒక ప్రాంక్, రివెంజ్ ప్రాంక్.
అందుకే
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సీరియస్లీ
చిన్ను చిన్ను మీకేనా సపోర్ట్ చేస్తా, నాకు చేయదా? రావే చిన్ను, ఆడబెట్టవే.
ఒసే
ఏ నువ్వేంది ఈ డ్రామాలు ఆడుతున్నావు?
ఒసే కనీసం నాకన్నా చెప్పాలి కదరా నువ్వు.
నీకు చెప్తే ప్రాంక్ ఏమవుతుంది? నువ్వే కానీ
అంటే కాదు మనం లాస్ట్ టైం చేసినాము.
నీకే అక్క ప్రాంక్.
ఓ మొన్న చేసావుగా ప్రాంక్ అని, ఇది కూడా ఒక ప్రాంక్.
ఇప్పుడు ఉంటున్నావు అయితే
ఉంటా ఎందుకున్నా,
నీ డబ్బుదానా.
ఏ
ఎప్పటికిప్పుడు నేను ఎట్లా బుక్ చేస్తాను టికెట్? నన్ను అడగకుండా మా ఆయనే
నేను ఇంకా తక్కువ వస్తుందంటే నిజమే అనుకున్నా.
మా ఆయన నన్ను అడగకుండా టికెట్ బుక్ చేస్తారా?
ఆ, పిత్త పాపం ఉంటారు.
అబ్బా అబ్బా, ఒకసారి ఇందాక డైలాగ్ ఏంటి, ఇప్పుడు డైలాగ్ ఏంటి? ఇంత పాపం ఉంటుందట. ఇందాక నీకు నాకేంటన్నది, ఇప్పుడేమో నీతో పాపం అంట.
మరి కాదు, నాకు అర్జెంట్ అక్కడ పోవాలంటే ఏమన్నా నౌకరి చేస్తావు మరి అర్జెంట్ పోనీ.
దానికోసమే వీడియో ఆపేస్తా ప్లీజ్. చేస్తా మమ్మీ, ఏదో ఒక రోజు నేను ఉద్యోగం చేస్తా.
చేసినప్పుడు అట్లే ఇక చేసినప్పుడు ఒక వారం కూడా వచ్చేటందుకు రావు కావచ్చు.
కాదు ఇంతసేపు అవును మా ఇది రాదు.
చేయకపోయినప్పుడే ఇంత హంగామా పెడుతున్నావు. చేస్తే ఒక వారం ఉండేదానిగా నాకు అసలే కుదరదు అని చెప్తావు కావచ్చు.
అంతే కదమ్మా.
ఆ.
తిడుతుందిరా అమ్మమ్మ.
సో ఇది ప్రాంక్ అయితే.
Yes prank video.
so next Time నువ్వు నిజంగా పోతా అన్నా కూడా మేము నమ్మము.
ఏమో కానీ ఏ ముందే బుక్ చేసుకునే ముందే మీకు చెప్తా, చెప్పి బుక్ చేసుకుంటా.
కాదు, ప్రాంక్ చేస్తానే ప్యారిస్ షర్ట్ వేసుకున్నా.
సో ఇదే అనమాట వీడియో. సో మీకు నచ్చినట్టయితే please like and share and subscribe.
Scrub scrub చేయండి, స్క్రబ్
చెప్పన్నా నేను నీ గురించి చెప్పన్నా?
ఓవర్ యాక్షన్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే
సారీ, ఫాస్ట్గా మాట్లాడుతుంటే రాలేదు.
ఏం చేస్తున్నారు?
డ్రెస్ సరిగ్గా వేసుకో. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అరే అక్కడ వీడియో ఉందట్రా.
Bye bye, thank you, bye చెప్పు, బాయ్.
బాయ్.